ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు అంత్య దినాలు అనగానే మనకి చాలా ఎక్కువగా వినపడేటువంటి పేరు అంత్యక్రీస్తు లేదా క్రీస్తు విరోధి. సో క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు అనబడుతున్నటువంటి వ్యక్తి ఎవరు? ఆయన సరే, మనము ఆయన అతన్ని అర్థం చేసుకోవాలంటే అసలుకి ఏం చేయాలి అన్నది మనం చూడటానికి ముందుగా ఈ క్రీస్తు విరోధి అనేటువంటి వ్యక్తికి సంబంధించి బైబిల్లో ఫస్ట్ ఫస్ట్ చా చాలా చోట్ల చెప్పబడింది. ఫస్ట్ ఫస్ట్ చెప్పినటువంటి మాట మనం చూసినట్టయితే ఆదికాండం మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూస్తాం. పాపం చేసిన తర్వాత దేవుడు ఆదాముతోనూ స్త్రీతోనూ పాముతోనూ మాట్లాడుతున్నప్పుడు సర్పముతో ఈ మాటలు మాట్లాడతాడు. అప్పుడు మరియు నీకును స్త్రీకిని, నీకు అంటే సర్పానికి, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. చూడండి, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇక్కడే యేసుక్రీస్తు ప్రభు వారికి సంబంధించిన ప్రాఫెసీ కూడా ఉంది. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానము, ఆమె సంతానము స్త్రీ సంతానము, దాని క్రింద క్లియర్గా ఉంది. ఆ స్త్రీ సంతానము అది నిన్ను తల మీద కొట్టును అన్న దగ్గర ఆయన ఇంగ్లీష్ బైబిల్లో క్లియర్గా రాయబడింది, he shall bruise you on the head and you shall bruise him on the heel. Him అనే పదాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఆయన నిన్ను తల మీద కొట్టును. సో యేసుక్రీస్తు ప్రభు వారు స్త్రీ సంతానానికి సాదృశ్యంగా ఉంటే మరి ఇక్కడ సర్ప సంతానమునకు సాదృశ్యంగా ఉన్నది ఎవరు? సర్ప సంతానమును అనగా మనము చాలా విషయాలు కూడా మనం అనుకోవచ్చు కాక, కానీ ఇక్కడ క్రీస్తు విరోధిగా ఒక పర్సన్ రాబోతూ ఉన్నాడు. ఆ క్రీస్తు విరోధి అనగా యేసుక్రీస్తు ప్రభు మాదిరిగానే వస్తాడు, డూప్లికేట్ క్రైస్ట్ లాగా వస్తాడు. చాలామందిని ఈ దినాల్లో వచ్చి మోసం చేస్తాడు, అటు తర్వాత సంఘానికి చాలా నష్టం కలిగిస్తాడు అన్నది మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా ఎపిసోడ్ని మనం అర్థం చేసుకోవటానికి ప్రియులరా, ఒకసారి అసలు ఏమిటి ఈ క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు? క్రీస్తు అన్న పదంతో ఇది బైండ్ అయి ఉందన్నమాట. క్రీస్తు అంటే మనందరికీ తెలుసు, యేసు క్రీస్తు రక్షకుడిగా వచ్చారు. యేసు క్రీస్తు అనాయింటెడ్ వన్ అంటారు. మెస్సయ్య, క్రీస్తు అనగా మెస్సయ్య, మెస్సయ్య అనగా అనాయింటెడ్ వన్, అభిషేకించబడినటువంటి వాడు. రెండోది, మెస్సయ్య ఎందుకు వస్తాడు అంటే రక్షించడానికి వస్తాడు. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిది పద్దెనిమిదిలో మనం చూస్తాము, వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతన్ని నోట నా మాటల నుంచును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును అని యేసుక్రీస్తు ప్రభువారి గురించి మోషే వంటి ప్రవక్తను పంపిస్తానని యేసుక్రీస్తు ప్రభువుని మోషేని కంపేర్ చేస్తూ మనం చూస్తూ ఉన్నాం. రక్షకుడు మోషే అల్నాడు ఇజ్రాయేల్ని ఐగుప్తు నుంచి రక్షించినట్లుగానే యేసుక్రీస్తు ప్రభువారు కూడా వచ్చి సర్వలోకమునకు సంబంధించినటువంటి ప్రజలను రక్షిస్తారు. సో ఈ రక్షణ అనేటటువంటి కాన్సెప్ట్లోనే క్రీస్తు విరోధి కూడా వస్తాడు. సో దేన్ని రక్షించటానికి వస్తాడు, దేన్ని బేస్ చేసుకొని వస్తాడు ఈ క్రీస్తు విరోధి అన్నదాన్ని మనం చూసినట్టయితే గనక ఇజ్రాయేలీలను ఇజ్రాయేలీలను అన్య రాజ్యముల నుంచి రక్షించి వారికి ఒక స్థిరమైనటువంటి రాజ్యమును స్థాపించే దిశగా క్రీస్తు విరోధి వస్తాడు. రెండో విషయము, వారికి అబ్రహామునకు వాగ్దానం చేయబడిన వాగ్దాన భూమిని అంతటినీ మీకు కట్టబెడతాను అన్నటువంటి అంశంలో వస్తాడు. ఇజ్రాయేలీలు దేవుని ప్రజలు, ఇప్పుడు వారిని రక్షించవలసినటువంటి ఆవశ్యకత మనం చూసినట్లయితే గనక దాన్ని బేస్ చేసుకొని వస్తాడు. తర్వాత వాగ్దాన భూమిని స్వతంత్రించుకునే దిశగా నేను పని చేస్తానని చెప్పేసి వస్తాడు. ఆ తరువాత పీస్, శాంతి అనేటటువంటి మాటని బేస్ చేసుకొని ప్రపంచమంతటిని ఏలటానికి ఇతను రాబోతూ ఉన్నాడు. శాంతి, అందరూ శాంతిగా ఉండాలి, అందరూ సమాధానంగా ఉండాలి. ఈ యొక్క మీన్ వైల్లోనే, ఈ యొక్క ప్రాసెస్లోనే సో వన్ వరల్డ్ ఆర్డర్ అన్నది చాలా సంవత్సరాల నుంచి మరి కొద్దిమందికి తెలిసి ఉండొచ్చు. వన్ వరల్డ్ ఆర్డర్ అంటే ప్రపంచమంతా ఒకే అధికారం క్రిందకి రావాలి, ఒకే మతం క్రిందకి రావాలి, ఒకే కరెన్సీ ఉండాలి. సో ఇలాగా వన్నెస్ అన్నది అందరూ శాంతిగా సమాధానంగా ఉండాలంటే సో వన్ వరల్డ్ ఆర్డర్ అన్నది బేస్ చేసుకొని రావాలి అన్నది కూడా మనం చూస్తూ ఉన్నాం. మెయిన్గా మరి జకర్యా గ్రంథంలో మనం చూసినట్టుగా థర్డ్ టెంపుల్, యెరూషలేములో దేవాలయమును కట్టటం లేదా ఆ కట్టడానికి ఉపయోగపడటం అన్నదాన్ని బేస్ చేసుకొని క్రీస్తు విరోధి వస్తాడు. ఇజ్రాయేలీలకి రక్షకుడిగా వస్తాడు, మరి ప్రపంచమంతటిని పరిపాలించేవాడిగా మారతాడు. నా మత సంబంధమైన యెరూషలేము దేవాలయాన్ని కట్టడానికి అతడు ముందుకి ఆ పావులు కదుపుతాడు. సో ఇవన్నీ పీస్, శాంతి అనేటటువంటి మార్గంలో వస్తాడు. ఒకసారి మనం చూసినట్టయితే ప్రియులరా, కొంచెం ఇజ్రాయేలీల యొక్క చరిత్రను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే క్రీస్తు విరోధి, ఈ అంత్యక్రీస్తు అనేటటువంటి వ్యక్తి మెయిన్గా ఎవరు ఎదురు చూస్తున్నారు ప్రపంచమంతట్లో అంటే ఇజ్రాయేలీలు, యూదులు ఎదురు చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా యూదుల యొక్క మరి కొన్ని వారి యొక్క అవగాహనను బట్టి వారు మనం అనుకుంటున్నట్టుగా ఒక్క మెస్సయా కోసం కాదు, ఇన్ఫ్యాక్ట్ రెండు మెస్సయాలు, ఇద్దరు మెస్సయాల కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇద్దరు మెస్సియాలు ఎవరంటే Messiah of David, Messiah of Joseph. అంటే దావీదు వంశమునకు చెందిన మెస్సయ్య, యోసేపు వంశమునకు చెందిన మెస్సయ్య అని రెండు భాగాలుగా వారు చేసుకోవటం చూస్తూ ఉన్నాం. దావీదు వంశమునకు చెందిన మెస్సయ్య, యాక్చువల్గా దీన్ని మనం కొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. బైబిల్లో మెస్సయ్య అనగా యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించి చాలా ప్రవచనాలు ఉన్నాయి, చాలా ప్రవచనాలు ఉన్నాయి. ఈ యూదులు ఏదైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించటం ఇష్టం లేక వ్యతిరేకించారో, వీరు చెప్తూ ఉన్నది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువులో ఆ మెస్సయ్యాకి ఉండవలసినటువంటి అన్ని లక్షణాలు లేవు, ఆ ప్రవచనాలన్నీ కూడా నెరవేరలేదని. ఎలాగ చూస్తాము అంటే యాక్చువల్గా మెస్సయ్య ప్రవచనాలు, పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాలు మెస్సయాకు సంబంధించిన వాటిని మనం గమనించినట్లయితే ఒకటి రాజుగా కనపడతా ఉంటాడు. చాలా చోట్ల ఈ ఈ బా ఒక వాక్యం మనం చదువుకుందాం, దానికి ఎగ్జాంపుల్ కోసం చాలా వచనాలు ఉన్నాయి కానీ ఎగ్జాంపుల్ కోసం ఒక వాక్యాన్ని నేను చదివి వినిపిస్తాను. జెకర్యా గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుకున్నట్టయితే, అతనితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును, అతడే యెహోవా ఆలయము కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును, సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికి సమాధానకరమైన యోచనలు కలుగును. ఈ మాటలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చిగురు అన్న పదము మెస్సియాకి సంబంధించి ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నారు. దావీదు యొక్క యెషయా మొద్దు నుండి చిగురు పుట్టునని, దావీదు వంశం నుండి పుడతాడని ఇక్కడ రెండు లక్షణాలు చెప్తా ఉన్నాడు. సింహాసనాసీనుడై ఏలు ఏలును అంటే రాజుగా వస్తాడు. రెండో విషయం యాజకత్వం చేస్తాడు అన్నది కూడా ఇక్కడ చెప్తా ఉన్నాడు. మూడో విషయం టెంపుల్ కడతాడు అన్నది కూడా చెప్తా ఉన్నాడు. ఇక్కడే యూదులు మరి తప్పులో అడుగేశారనమాట. ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు రాజుగా రాలేదు కదా, రాజుగా రాలేదు గనక యేసుక్రీస్తు ప్రభు మెస్సయ కానేరడు అనేటటువంటి మాట. అయితే ప్రియులరా, ప్రాఫెసీకి ఇది ఒక భాగం మాత్రమే. మన కాయిన్కి హెడ్ టైల్స్ ఉన్నట్టుగా మెస్సయ్యకు సంబంధించిన ప్రాఫెసీకి ఒక దిక్కున అతను రాజు, యాజకత్వము చేసే రాజని, మరొక దిక్కున యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మనం చూసినట్టయితే అతను మరి శ్రమ పడేటటువంటి దాసుడుగా వస్తాడని ఇక్కడ మనం చాలా క్లియర్గా చూస్తాం. యాభై మూడు మనకి బాగా తెలిసినటువంటి వాక్యం అయినప్పటికీ ఒక్క వచనం మాత్రమే చదివి వినిపిస్తా. నిశ్చయముగా అతడు మన రోగములు భరించెను, మన వ్యసనములు వహించెను, అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. ఇక్కడ మనం యాభై మూడో అధ్యాయం కూడా చూస్తే ఇదంతా కూడా మెస్సియాకు సంబంధించిన ప్రాఫెసీనే. ఇజ్రాయేలీలు కూడా యూదులు కూడా మెస్సియాకు సంబంధించిన ప్రాఫెసీ అంటారు. అయితే శ్రమ పడేటటువంటి సేవకుడుగా మన రోగాలు తీసివేయటానికి అర్పించబడేటటువంటి ఒక బలి యా బలి అవ్వాల్సినటువంటి గొర్రెగా. సో మెస్సియాకి రెండు ఫేసెస్ ఉన్నాయి. ఒకటి రాజులాగా కనపడుతున్నాడు, యాజకుడైనటువంటి రాజులాగా కనపడుతున్నాడు, మరొకటి సర్వెంట్ లాగా కనపడుతున్నాడు.